తర్వాత శ్రీనివాసరావు కంబంపాడు, పొట్టవాపు, ఎవరు ఈయన మనిషి ఎక్కడున్నారు?
మేమేనయ్యా.
శ్రీనివాసరావు, బీపీ శ్రీనివాసరావు గారు రండి బ్రదర్, కొంచెం ముందుకు రండి. ఈయన కిడ్నీ ప్రాబ్లం, బీపీ, షుగర్ ఉంది, పొట్ట వాపు ఉందా? అయ్యయ్యో, ఏం పని చేస్తారు మీరు? మైక్లో మాట్లాడాలి. ఏం పని చేస్తారు?
వ్యవసాయం చేస్తామయ్యా.
వ్యవసాయము. ఏ ఊరు అన్నారు అది?
ఖమ్మంపాడు,
ఖమ్మంపాడయ్యా.
మొత్తం ఎన్టీఆర్
ఎన్టీఆర్ జిల్లా.
ఎన్టీఆర్ జిల్లా.
జిల్లా. రండి ఇక్కడ. మరి వ్యవసాయం గట్టిగా చేస్తారా, మామూలుగా చేస్తారా?
అది కౌలు తీసుకొని చేస్తామయ్యా.
కవులేనా? ఎంతమంది పిల్లలు?
ముగ్గురయ్యా.
ముగ్గురు. ఈయన చాలా వీక్ అయిపోయాడమ్మా. ఎంతకాలం బట్టి బాధపడుతున్నాడు అది
సంవత్సరం బట్టి
సంవత్సరం నుంచి
అది చెప్పండి.
ఉందయ్యా.
పడా పడుకో, పడుకో, the fire త్వరగా చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈయనకి ఓ త్వరగా త్వరగా. ఆమె
హల్లెలూయా,
ఆమె
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఆయనకి రక్తం లేదు,
నిజంగానే లేదయ్యా, నిజంగానే లేదన్నారయ్యా.
బ్లడ్ లేదు ఈయన దగ్గర.
అవునయ్యా,
తర్వాత ఈయన మొత్తం మనశ్శాంతి లేకుండా అయిపోతున్నాడు.
అవునయ్యా.
అసలు ఏమైతుందో నీకు అర్థం కావట్లే. మొత్తం పిల్లలు ఎంతమంది అన్నారు?
ముగ్గురయ్యా.
చెప్పు, పర్లేదు, చెప్పు చెప్పు.
ముగ్గురు అయ్యా.
ఇది ఎప్పుడు నువ్వు చూసావా? మీ భార్య చూసిందా? ఇది ప్రార్థన
మా ఆమె చూసింది,
ఆమె చూసిందా? ఇక్కడ ఇప్పుడు చూస్తున్నావు కదా, వీళ్ళందరూ బాగుపడతాం, నీకేమనిపిస్తుంది?
బాగుపడతా నేను వచ్చాము ఇక్కడికి.
అంతేనా? ఆమె అంటే వీరికి శక్తి అసలు లేదు బాడీలో.
లేదయ్యా, ఆయన గురించి నాకు మనది.
మనేదేనా? వ్యవసాయమే చేస్తున్నారా?
అవును.
నన్ను పూర్తిగా పూర్తిగా బాగైపోతున్నావు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమె చప్పట్లు కొట్టాలి గట్టిగా. పరిశుద్ధాత్మ దేవుని శక్తి ఈ బిడ్డ మీద దిగి వచ్చును గాక. సొంతగా లేస్తున్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమె బ్రదర్ బ్రదర్ హల్లెలూయా అనండి. మీరు హల్లెలూయా అనండి బ్రదర్, మీరే అనండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
శ్రీనివాసరావు ఆమె నడుచుకో, ఇక నడుచుకో. చప్పట్లు కొట్టండి గట్టిగా, నడుచుకో. ఆమె శ్రీనివాస్ అది చేస్తా, నాకు తెలుస్తుంది, చేస్తాను, నేను చేస్తా. దా ఏంటి ఏంటి ఏంట్రా?
నీరు వచ్చింది అయ్యా, ఒళ్ళంతా నీరు వచ్చేసి
నీరు వచ్చింది కాదు, అక్కడ గుంజం భుజం కూడా పోటు వస్తుంది. నీకేనా భుజం వస్తుందా?
చేతులు లెగనీట్లా, చేతులు ఇవన్నీ నీరు.
అదే అదే కదా. ఓకే, అది నువ్వు రాయలేదు కదా, కిడ్నీల ప్రాబ్లం అని రాస్తావు అంతే, అంతే, అది రాయలేదు.
అవునయ్యా, అవునయ్యా.
భుజాల్లో ఆగుతున్నాయి, ఇది కూడా ఉంది, ఇది పూర్తిగా తగ్గిపోతుంది, చూసుకో ఇప్పుడే. చాలు చాలు చాలు. ఆమె శ్రీనివాసరావు ఒక్క నిమిషం చూసుకో, ఇప్పుడే ఈయనకి ఎంత బలం వచ్చేస్తుందో చూడండి. అసలు ఇప్పుడు రావటానికి ఇక్కడ ఎంత ఉందో. శ్రీనివాసరావు చేతులు దాపు, ఫ్రీ పెట్టు. ఆమె ఆమె ఒంగో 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 ఒంగో. ఆమె ఇక లేచి గంతులు వేసుకో. ఇక అది అందరికీ చెప్పు, మైక్ ఇస్తారు వాళ్ళకి, చప్పట్లు కొట్టండి గట్టిగా. అమ్మా ఇక రా గంతులు ఉరుకో, అటు ఇటు ఉరుకో, దమ్ము కూడా లేదు, చప్పట్లు కొట్టండి గట్టిగా. అవసరమైతే కూర్చుని లేచి. ఆమె అదేంటి స్పీడ్ ఇంత తక్కువ ఉంది స్పీడు, ఇక లేదా? హల్లెలూయా, హల్లెలూయా. రా శ్రీనివాసరావు ఇక్కడ రా. ఆమె మన ఇద్దరం జంప్ చేద్దాం. వయసు ఎంత ఉంటుంది నీకు శ్రీనివాసరావు?
52 అండి.
సంతోషం ఉందా అప్పుడు? అసలు నీ మనసులో బాగా మాట చెప్పేసి అందరికీ ఇప్పుడు దాకా అందరినీ బాగోటి వచ్చి బాగొచ్చి
సంతోషంగా ఉన్నాయి. ఇక్కడికి వస్తేనే తగ్గిద్దనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చామయ్యా.
ఇట్లా టీవీలో చూస్తావు, అక్కడ ఫోన్లో BSR Ministries ఫోన్లో చూస్తావా?
ఆ ఫోన్లో చూస్తామయ్యా. సుదర్శన్ రావు గారని
ఆ టీవీలో అప్పుడు ఫోన్లో చూసినప్పుడు ఏమనిపిస్తుంది?
మీ దగ్గరకు వెళ్ళాలని ఇప్పుడు ఒకసారి విజయవాడ వచ్చామయ్యా. పోయి ఈ నెల ఫస్ట్ వారం వచ్చాం. ఆ డబ్బులు ఆ రోజు అందక ప్రార్థన చేపించుకుని వెళ్ళిపోయాం. ఇక వాళ్ళు వచ్చి స్పాన్సర్ చేయించామయ్యా. ఏం అసలు మీకు చెప్పలేదయ్యా, ఊరికి ప్రార్థన చేపించుకుని వెళ్ళిపోయాం.
అటు నుంచి అటు వెళ్ళిపోయావా? అవి ఎంత పాపం చేస్తావు. నాకు కనపడితే ఒక మాట ఇట్లా కిడ్నీ అంటే నాకు ఎందుకంటే కష్టాలు ఉంటాయి కదా.
అదేలయ్యా.
ఇప్పుడు అన్ని కూర్చుని లేచి చూసుకుని అన్ని సాక్షి కూర్చుని లేచి కూర్చుని లే చెప్పండి జంప్ బస్సులు కొడతాడు కొట్టో. అసలు ఇప్పుడు మీ భార్య ఏంటి అసలు ఈయన పరిస్థితి ఇప్పుడు నువ్వు చెప్పు, ఎట్లా ఉంది ఆయన పరిస్థితి ఇప్పుడు?
ఆయన అసలు ఇప్పుడు బాగున్నాడయ్యా. రాత్రి కూడా బాగాలేదయ్యా, పొద్దున వచ్చేటప్పుడు కూడా బాగాలేదయ్యా.
అమ్మో ఇబ్బంది పడుకుంటూ వచ్చారా?
అవునయ్యా, కూర్చోలేకపోయాడయ్యా. నడుము పోటు పొట్ట అదంతా నీరు వచ్చేసి బాగాలేదయ్యా.
అమ్మో శ్రీనివాస్, ఇక నువ్వు నేను బ్రతికిస్తాను మాట ఇచ్చాగా, ఎక్కడో ఏదో బాధ నీళ్ళు నాకు కనపడుతుంది, అది కూడా తీసేస్తాను. ఆమె పూర్తిగా తగ్గిపోతాయి, ఇది అది కూడా పూర్తిగా తగ్గిపోతాయి.